ఓం శ్రీమతే రామానుజాయ నమః. ఓం శ్రీమతే గోదాదేవ్యై నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాను అనుగ్రహంతో అందరూ బాగుండి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం తిరుప్పావైలో ముప్పై పాసురం గురించి అయితే మనము విందాము. అమ్మవారు ఈ ముప్పై పాసురాలు కూడా ఎంతో భక్తితో చేసి భగవానుని శ్రీకృష్ణ రంగనాథ స్వామిలో ఐక్యమైపోయారనమాట. తర్వాత రంగనాథ స్వామికి గోదాదేవికి కూడా కళ్యాణం అయితే చేస్తారనమాట. ఈ ముప్పై రోజులు కూడా ఎంతో భక్తితో చేసే అమ్మవారు గోదాదేవి స్వామిలో ఐక్యమైపోయారు. అయితే ఈ రోజున ముప్పై పాసురం గురించి అయితే మనము విందాము. వంగక్కల్ కడైంద మాధవనై కేశవనై తింగల్ తిరుముగత్తు చేలయ్యర్ సేన్రురైంజి అంగప్పరై కొండవాతై అణుపుదువై పైంగమలత్తண்ணேரியல் பெட்டர் பிரான் கோதை சொன்ன சங்கத்தமிழ் மாலை முப்பதும் தப்பாமே இளப்பரிசுரைப்ப ரிரு ரெண்டு மால்வரை தோள் செங்கண் తిరుముగత్తు చల్వ తిరుమాలాల్ వింగుం తిరువరుళ్ పెత్తుం బరువరెంబహవాయ్. దీన్ని తాత్పర్యం అయితే విందాము. పాల సముద్రాన్ని చిలిగిన లక్ష్మీనాథుని కేశవుని చంద్రబింబము వంటి మోముగల గోపాంగనలు కీర్తించిన విధంగా శ్రీ విల్లుపుత్తూరు పట్టణంలో జన్మించిన శ్రీ విష్ణు చిత్తులు పెరియాళ్వారు ప్రభు కుమార్తె గోదాదేవి సుమధురమైన తమిళంలో పాడిన ముప్పది పాసురములను శ్రద్ధతో క్రమము తప్పకుండా పాడినవారు. ఈ ఆ అరుణనేత్రుని చతుర్భుజములు గలవాని శ్రీమన్నారాయణుని కరుణ పొంది బ్రహ్మానందమును శాశ్వతానందమును పొందురుగాక. లోకానికి శుభాన్ని చేకూర్చేది మన శ్రీ ఈ శ్రీవతము అని తాత్పర్యంలో చెప్తున్నారు. ఇప్పుడు భావం గురించి అయితే విందాం. వడలు గల పాల సముద్రమును దేవతల కోసం మదించి వారికి అమృతాన్ని ప్రసాదించిన వాడును బ్రహ్మ రుద్రులకు ప్రభువైనటువంటి నారాయణుని చంద్రముఖాలైన గోపికలు అలంకృతులై చేరి మంగళాశాసనము చేసి గోకులమునందు పరై అను వంకతో స్వామిని కైంకర్యమును పొందారు. మీ వీరు పొందిన ఈ కైంకర్య విధమునంతను అలంకారమైన శ్రీ విల్లిపుత్తూరులో అవతరించి నటీను తామర పూసల మాలను ధరించిన పెరియాళ్వార్ల విష్ణు చిత్తుల పుత్రికైన గోదాదేవి ఆండాళ్ తల్లి సాయించింది. ఇది గోపికలు గుంపులు గుంపులుగా కూడి అనుభవించిన ప్రతిబంధమై ద్రావిడ భాషలో పాశురంగ రూపంగా ప్రవహించింది. ఈ ముప్పది పాసురాలను ఒకటిని కూడా విడవకుండా ఈ పాసు ఈ సంసారమున అనుసంధించిన వారు గొప్ప పర్వతముల వలనున్న నాలుగు భుజములను ఆశ్రిత వాస్యములచే ఎర్రబారిన కరుదోయగల శ్రీముఖును శ్రీముఖమును ఉభయ విభూతి ఐశ్వర్యందును గల శ్రీహ పతి యొక్క సాటి లేని దివ్య కృపను పొంది బ్రహ్మానందంతో కూడిన వారే ఉండగలరు. శ్రీ గోదారంగనాథుల అవ్యాజ కృపచే ఈ తిరుప్పావై ద్రవి ద్రవిడ దివ్య ప్రబంధమును తెలుగున శ్రీ సూక్తిని మాలికగా ప్రవహింపజేసి పాడించుకున్న వారి దివ్య వాత్సల్యమునకు ఈ దాసుడు రంగనాథుడు ఆ జన్మ కృతజ్ఞ కృతజ్ఞజనులు ప్రకటిస్తూ ఉన్నాడు. శ్రీ సూక్తి మాలిన మాలిక సంపూర్ణము. శ్రీ ఆండాళ్ దివ్య తిరువగళే శరణం. అవతారికలో చెప్తూ ఉన్నారు, గోదాదేవి గోపికలు ఆచరించిన వ్రతములు తాను అను అనుకరించి వ్రత సమాప్తి చేసి వ్రత ఫలమును తాను కూడా పొందింది. శ్రీకృష్ణ సమాగమును ఆనాడు గోపికలు పొందినట్లే మన గోదాదేవి తన ప్రియతముడగు శ్రీరంగనాథుని భర్తగా పొందింది. శ్రీరంగము నుండి శ్రీరంగనాథుడు వ్రత సమాప్తి సమయమునకు తమ అంతరంగ భక్తులను ఆండాళ్ తల్లి ఉన్న శ్రీవిల్లిపుత్తూరును పం పంపి ఆమెను శ్రీరంగమునకు తోడు తెమ్మని ఆజ్ఞాపించాను. అంత శ్రీ భట్టనాథుడు నాథుడు వారి శిష్యులు వల్లభారాయులతో సహా రంగ శ్రీ రంగనమునకు రంగ రంగమునకు ఆండాళ్ తల్లిని తీసుకుని వెళ్ళాను. అచ్చట స్వామి శ్రీ రంగనాథుడు అందరి సమక్షమున శ్రీ గోదాదేవి తమతో చేకూరు చేర్చుకున్నాను. అందుచేతనే గోదా రంగనాథుల కళ్యాణము దినమును భోగి అను వ్యవహారము వ్యవహారం కలిగిన. భోగము అనగా భోగము అనగా పరమాత్మ అనుభవమే. దాన్ని పొందిన దినము అగుటచే భోగి అనుట ఈ పండగకు పండగకు సార్థకం. ఈ వ్రతం అందరూ ఆచరింపదగినది. ఈ వ్రతమును ఆచరింపలేకపోయినను నిత్యము ఈ ముప్పది పాసును తప్పక అభ్యాసం చేయు వారికి కూడా తాను వ్రతము చేసి పొందిన ఫలము లభింపవలనని గోదాదేవి ఈ పాసురమున ఆశించుచున్నది. గోదాదేవి తాను గోపికగానే వ్రతము చేసింది. ఫలము భగవత్ ప్రాప్తి. అట్టి భగవానుడే అమ్మవారిని పొందుటకై చేసిన యత్నము పాలసముద్రము ఆనాడు వధించట్లో కానగును. అందుచే మనము స్వామిని పొందవలనని ప్రయత్నము చేయుట కంటే స్వామియే మనను పొందుటకు ప్రయత్నము చేయునట్లు ఆనాటి అమృత మదన వృత్తాంతం ఎందు కీర్తించుచున్నారు. ఈ ముప్పది పాసురములు పట్టించిన వారికి ఆనాడు పాలసముద్రమును మదింపచేసి లక్ష్మిని పొందినట్లు సర్వేశ్వరుడు తనంతట తానే ప్రయత్నించి పొందిన. ఈ విధంగా ఈ పాసురం ఫలస్థుతి చెప్పబడింది. ఇది dhanurmasa వ్రతంలోని ముప్పై మాలిక. ఈ వ్రతాన్ని చేసిన వారికి లభించే ఫలాన్ని గూర్చి వివరించిన మాలిక. ఎన్నడో ద్వాపర యుగంలో రేపల్లెలోని గోపిలారించిన కాత్యాయని వ్రతాన్ని శ్రీ ఆండాళ్ తల్లి కలియుగంలో తను ఆచరించి తరించింది. ఈ ముప్పై రోజుల వ్రతానుష్ఠానం వలన భక్తి ప్రవత్తులతో భగవంతుని సాన్నిధ్యాన్ని పొందవచ్చని నిరూపించింది తల్లి. అత్యంత నిష్ఠతో ఆచరించిన ఈ వ్రతం వల్ల అజ్ఞా అజ్ఞానులు సైతం భగవత్ సాక్షాత్కారాన్ని పొందగలిగారని నిరూపించింది. తాను అనుసరించి ఇతరులచే అనుసరింపజేసి మార్గదర్శకులే ఆచార పురుషాకారాన్ని వహించి మన బోటి వారిని తరింపజేయు సమ సమకట్టి తల్లి అనుగ్రహించిందని వ్రతాన్ని ఈ తిరుప్పావై దివ్య ప్రబంధ ప్రభ ప్రబంధాన్ని అనుసంధించి మనము తరిద్దాం, అమ్మ రుణాన్ని తీర్చుకుందాం, శ్రీ సూక్తి మాలికలు పాడుకుందాం. ఈ విధంగా మనము తిరుప్పావైలో ముప్పై పాసురం గురించి విన్నాం కదా. ఇంకా మనము ఈ తిరుప్పావై గురించి ఇంకా విందాము. ఇది సంక్రాంతి గురించి చెప్తూ ఉంటున్నారనమాట. మంచి మార్గంలో అడుగు పెట్టడం అనమాట సంక్రాంతి. ఆండాళ్ తిరుగళేశ్వరణ తిరుప్పావై ముప్పై రోజు సంక్రాంతి. సంక్రాంతి మన దక్షిణ దేశం వారికి ముఖ్యమైన పండుగ. మన వాళ్ళంతా ఆనందంతో ఉత్సాహంతో ఒక పెద్ద పండుగ చేసుకుంటారు. ప్రకృతిలో వసంత ఋతువు ఆహ్లాదాన్ని ఇచ్చిన ఈ కాలం మనకు పంటలతో ఒక నిండుదనాన్ని కలిగించే కాలంగా మనము అనుభవిస్తూ ఉంటాం. నెల రోజు dhanurmasa vratham ఆచరించిన గోదాదేవి తనను ఒక గోపిగా భావించి శ్రీరంగంలో వేంచేసి ఉన్న శ్రీ రంగనాథుని వివాహం ఆడాలని అనుకుంది. తత్ఫలితంగా విల్లిపుత్తూరు నుండి గోదాదేవిని రప్పించుకుని శ్రీరంగనాథుడు విగ్రహ రూపంతోనే వివాహమాడాడు. గోదాదేవి వ్రతం ఆచరించి రంగనాథుని పొందిన రోజుని భోగి అంటారు. రంగనాథుని భో భోగరంగుడు అని అంటారు. భగవంతుని వివాహమాడి వైభోగాన్ని పొందింది కనుక ఆ రోజుకి భోగి అని పేరు. భోగి దాటిన మరునాడు సంక్రాంతి, తర్వాత రోజు కనుమ. ఈ మూడు రోజులు కలిపితే ఒక అందమైన పండుగ. దక్షిణాయనం పూర్తి అయ్యి ఉత్తరాయణం వస్తుంది. దక్షిణాయన దేవతలు రాత్రి, ఉత్తరాయణం పగలు. రాత్రి మనం విశ్రాంతి తీసుకుని పగలు లోకంలో ప్రవర్తిస్తూ ఉంటాం. మనలో ఎలాగైతే పగలు ప్రవృత్తి ఒక రాత్రి నివృత్తి అయినట్లుగానే దేవతలకు ఉత్తరాయణం ప్రవృత్తి, ఒక దక్షిణాయనం నివృత్తి. దేవతలు మేల్గాంచి ఉన్నప్పుడు మనుషుల్లో దైవీ శక్తులు మేలుకొని ఉంటాయి. దక్షిణాయనంలో అసురీ ప్రవృత్తులు మేలుకొని ఉంటాయి. రోజుల్లో బ్రహ్మ ముహూర్తం ఎట్లా అయితే తెలతెలవారే సమయంలో ఉంటుందో dhanurmasam సత్వగుణాన్ని పెంచేదిలా ఉంటుంది. ఇప్పుడు చేసిన ఆచరణ ఏదాది కాలం మనల్ని మంచి మార్గంలో నడిచి చేస్తుంది, నడిచేటట్లు చేస్తుంది. ఈ భావంతో మనం dhanurmasa vratham ఆచరిస్తాం. తిరుప్పావై ఒక పాసురాన్ని తీసుకుని ఆ ఆ జ్ఞానంతో బాగుపడేటట్లు మనల్ని తయారు చేసుకుంటాం. తద్వారా చుట్టూ ఉండే లోకాన్ని ఎట్లా చూడాలి, మనం చుట్టూ ఉండే సమాజంతో ఎట్లా ప్రవర్తించాలనేది తెలుస్తుంది. మనలో చక్కని సంస్కారం ఏర్పడుతుంది. మంచి మార్గంలో అడుగుపెట్టడం అన్నమాట. క్రాంతి అంటే అడుగుపెట్టడం, సం అంటే మంచిగా అని అర్థం. ఈ రకంగా మంచిగా బ్రతకడానికి తీసుకున్న నిర్ణయం కాబట్టి అది సంక్రాంతి అయింది. సూర్యుడు ఒక రాశి నుండి మరొక రాశికి మారే సమయం కూడా ధనురాశి నుండి మకర రాశికి మారుతాడు. మ కనుక కొందరు ఈ రోజు శుభకార్యాలు చేయరు. సంక్రమణం ఏర్పడినప్పుడు పితృదేవతలకు తృప్తి కలిగించడానికి నువ్వులు మొదలైన వాటితో తర్పణాలు అర్పిస్తారు, తర్పణాలు చేస్తూ ఉంటారు. అందుకే మరునాడు కనుమ పండుగ తమ బంధువులకు అల్లులను ఇంటికి రప్పించుకొని ఎనిమి వివిధ సస్ సత్కారాలు చేస్తారు. ఎందుకు చేస్తారు చేస్తున్నారంటే తిరిగి గోదాదేవి ఆచరణే కాదు. శ్రీ రంగనాథుడు గోదాదేవి వివాహం ఆడాడంటే వివాహం ఆడడం చేతే విష్ణుచిత్తుల వారికి అల్లుడయ్యాడు. శ్రీరంగంలో వివాహం జరిగి హనుమ నాడు గోదాదేవితో కలిసి వెల్లిపుత్తూరులో చేరి ఆరాధన అందుకున్నాడు. ఇవన్నీ భావించి మన పూర్వులు మనకు ఒక పండుగను అందించారు. ఆ పండుగలో గొబ్బిళ్ళు పూజిస్తారు. గొబ్బిళ్ళు పూజ గొబ్బిళ్ళ వ్రతం ఆచరించిన గో గోపికల ప్రతీక. గోపికలు శ్రీకృష్ణుని కోరిన వారు వేరొకరు వారికి తెలియదు. శ్రీకృష్ణుడు ఏది చెప్తే వారికి వారికి వేదం, ఆయన చెప్పిన దాన్ని పాటించాలి అని కోరుకున్న కోరుకుంటారు. ప్రతి వ్యక్తి ఈ గోపిక ఈ గోపీ ప్రవృత్తిలో గోదాదేవి ఎలాగైతే భగవంతుణ్ణి పొందిందో మనం కూడా భగవత్ ప్ర ప్రవృత్తి కలి కలిగి లోకంలో ప్రవర్తించాలని తెలియకుండా తెలియడానికి మన పెద్దలు మనకు ఈ అందమైన పండుగను ఏర్పాటు చేసి ఇచ్చారు. మనం ఆచరించే ప్రతి పండుగకి పై పైకి ఆనందాన్ని ఇచ్చేవిగా అనిపించినా దాని వెనకాతల ఆధ్యాత్మిక సందేశం మన ప్రతి పండుగలోనూ కనిపిస్తుంది. ప్రతి పండుగలో మూడు విషయాలు సూచిస్తారు: ఆధ్యాత్మిక ఉన్నతి, శారీరక ఆనందము, మన దోషాలు తొలగటం. మామూలుగా మనం వంట చేసేటప్పుడు, కూరగాయలు తరిగేటప్పుడు, అన్నం ఉడికించేటప్పుడు మనకు తెలియకుండా ఎన్ కొన్ని సూక్ష్మజీవుల్ని సంహరించేస్తూ ఉంటాం. అలా చేసినందుకు మనకు పంచమహాపాతకాలు చుట్టుకుంటాయి అంటూ ఉంటారు. మనం అన్నం మాని నివృత్తి చేయలేం, అందుకే పంచమహాయజ్ఞాలు చేయాలని అంటారు. అవి మనం దేవతల్ని ఆరాధించడం, మనకు శరీరం ఉన్నించినందుకు పితృదేవతలను ఆరాధించడం, మన చుట్టూ ఉండే ప్రాణికోటితో భూతదయతో ప్రవర్తించడం, దాన ధర్మాలు చేయడం, ఇలా పంచమహాయజ్ఞాలు చేయాలని అంటారు. ఇక మన రైతు పంట పండించేందుకు భూమి దున్నిన మొదలుకొని క్రిమికీటకాలను సంహారం చేస్తాడు కాబట్టి రైతు తప్పనిసరి పంచమహాయజ్ఞం చేయాల్సి ఉంటుంది. ఎండ్ల ముందు వివిధ ధాన్యాలను చల్లటం, ఇలా త ఇలా తమ వృద్ధిని చూపడంతో పాటు లోపల బోధ ఇమిడి ఉంది. పంట ఇంటికి తెచ్చేటప్పుడు ప్రకృతి దేవతలకు ఆరగింపు చేస్తారు. వివిధ దా దాన ధర్మాలు చేతనంత వరకు చేస్తారు. బసవనలకు తరి తస్కరిస్తారు. రంగనాథుని సత్కరించినట్లు అన్నట్లు తమ తమ అల్లుళ్లను సత్కరిస్తారు. అలాంటి ఈ పండుగ మనలోని దోషాన్ని తొలగించి పుష్టిని ఇవ్వగుగాక. ఈ పాసురం పా ఈరోజు పాసురం ఈ దివ్య ప్రబంధాన్ని రా రాసింది ఎవరు అని తెలిపే పాసురం ఇక ఫలశ్రుతిని తెలుపుతుంది. ఈ పాసురం ఈ ముప్పై పాసురాలను రోజు చదవాలి. లేని పట్ల చివరి రెండు అయినా తప్పనిసరి అనుసంధానం చేయాలి. ద్వాపరంలో గోపికలు ఈ వ్రతం ఆచరించి కృష్ణుని పొందారు. కలియుగలో గోదాది వ్రతం ఆచరించి రంగనాథుణ్ణి చేరింది. వంగ కడల అలలతో కూడిన ఆ పాలసముద్రాన్ని కడయింద చిలికినప్పుడు మాధవనై ఆయన లక్ష్మీదేవిని పొందినవాడయ్యాడు. ఆయనే కేశవనై కేశవుడు అందమైన కేశపాలం కలవాడు.
దేవలోక ఐశ్వర్యాన్ని వెలికి తీయడానికి పాలసముద్రంలో మందర పర్వతాన్ని వాసుకి అనే పాముతో దేవతలు అసురులు మైతుతో చిలికారు. ఆనాడు స్వామి వారి మైతుని కాబట్టి ఎన్నో రూపాలు ధరించాడు. పర్వతం కిందకు పడిపోకుండా కూర్మంగా ఒక రూపం, పైన పర్వతం నిలిచి ఉండడానికి ఒక పైన ఒక రూపం, ఇటు దేవతలకు అటు అసురులకు బలాన్ని ఇచ్చేలా మరో రెండు రూపాలు ధరించాడు. కలిసి చేసే పనికి పరమాత్మ తనదిగా భావించి చేస్తాడనే దానికి ఇది నిదర్శనం. అలా మనం కలిసి ఆచరించే తిరుప్పావైకి ఫలితం ఆయన తప్పక ఇస్తాడు. అలా చిలికినందుకు అమృతానికి అమృతమైన అమ్మవారిని పొంది ఆయన మాధవుడైనాడు. అసలు సాగర మథనం స్వామి జరిపింది అమ్మను తన వద్దకి చేర్చుకోవడానికి అని ఆండాళమ్మ మాధవనై అంటూ రహస్యము చెబుతుంది. శైరయార్ భగ భగవత్ కైంకర్య రూపమైన ఆభరణాలు గల సెండ్రైంజి ఆ గోపికలు అంగపరై కొండవాతై చంద్రుడి వలె ప్రకాశించే తింగళ్ తిరుముగుత్తు తిరుముగత్తు శ్రీకృష్ణుడి దివ్య అనుగ్రహం పొందారు. అణిపుదువై భూమికి అలంకారమైన శ్రీ వెల్లిపుత్తూరులో పైంగమల తన్ తెరియల్ చల్లటి తులసి మాలను ధరించి ధరించి ఉన్న పట్టభ్రాన్ విచ్చుచిత్తుల వారి కూతురైన కోదాయి గోదాది సెన్న చెప్పిన సెంగత్తమిర్ మాలై తీపైన ఈ మాటలు మాలయైన ముప్పదుం తప్పామే ముప్పై పాటలు ఒకటి వదలకుండా చెప్పాలి. తిరుప్పావై ఒక మాలిక కదా, మాలలో ఏ ఒక్క రత్నం లేకున్నా ఆ మాల అందం లేకుండా పోతుంది. మరియు ఆ తిరుప్పావై భగవంతుని చేరే క్రమమైన మెట్ల మాదిరివి, ప్రతి మెట్టు అవసరం. సంగన్ తిరు తిరుముగత్తు వాత్సల్యమైన ఆ ముఖంతో చల్వ తిరుమాలల్ ఉభయ విభూది అనే ఐశ్వర్యం గల నాథుడు. ఇంగిప్పరి ఇంగిప్పరి రిసురైరప్పర్ ఆయన చల్లని చూపులు తిరుప్పావై చదివే వారిపై ఉంటాయి. ఈరి ఈరి రెండు మాల్ వరైత్తోళ్ళు రెండు హస్తాలతో ఉన్న ఆయన నాలుగు హస్తాలు చేసుకుని నాలుగు పురుషార్థాలను ఇస్తాడు. ఎంగం తిరువగుள் పెత్తు అన్ని చోట్ల దివ్య అనుగ్రహాన్ని పొంది ఇన్పు వరువర్ ఇన్బు రువర్ ఆచరించిన వారు ఆనందాన్ని అనుభవిస్తారు. ఈ విధంగా మనము గోదాదేవి ముప్పై పాసురాలు పాడి భక్తి శ్రద్ధలతో చేసి భగవంతునిలో శ్రీ రంగనాథుల్లో అమ్మవారు ఐక్యమైపోయారన్నమాట. ఈ ముప్పై పాసురాలు మనము విని ఉన్నాం కదా. తర్వాత మనము ఇంకొక ఆధ్యాత్మిక విషయం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ అమ్మవారి అనుగ్రహము, స్వామివారి అనుగ్రహము మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. ఆండాళ్ తిరుగడే శరణం.